Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త 18వ అధ్యాయము 7వ వచనము. అభ్యంతరములు రాక తప్పవు కాని ఎవని వలన అభ్యంతరములు వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జీవిస్తున్న ఈ లోకంలో అభ్యంతరాలు, అపార్థాలు, అపవాదులు రావడం సహజమే. అయితే అవి ఎవరి వలన కలుగుచున్నవో వారికి శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన మాటలతోనో ప్రవర్తనతోనో ఇతరుల విశ్వాసానికి అభ్యంతరంగా ఉండకూడదు. మన జీవితాల ద్వారా ఇతరులు ప్రభువును చేరినట్లు చేయాలి. ఒక విశ్వాసిగా నీవు క్రీస్తును ప్రకటిస్తున్నప్పుడు అనేక అభ్యంతరాలను, అవమానాలను ఎదుర్కొనవచ్చును. అయితే ప్రభువులో నీ విశ్వాసము బలమైనదైతే నీ మాటల ద్వారా వారిని సత్యవాక్యములో శాంతియుతంగా ఎదుర్కొని ప్రభువుకు దగ్గర చేయగలవు. నీ మంచి ప్రవర్తన వలన ఎవరో ఒకరు దేవునిలో విశ్వాసాన్ని పొందాలి, కానీ దురుసు మాటల చేత చెదరగొట్టకూడదు. యేసయ్య ఎప్పుడూ ఇతరుల తప్పులను ఎత్తిచూపలేదు. ఆయన వారి పాపములను క్షమించి వారికి ప్రేమతో వాక్యమును బోధించి సరిదిద్దెను. ఆయన ఎవ్వరితోనూ వివాదములు పెట్టుకొనలేదు. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో యేసు ప్రభు వేషధారులైన శాస్త్రులను, పరిసయ్యులను వాక్యము చేత గద్దించెను, కాని వారిని నిందించలేదు, ప్రతిదూషణ చేయలేదు. ప్రియ స్నేహితుడా, బలహీనమైన నీ సహోదరుడు పాపంలో జీవిస్తుంటే అతనిని పాపివని నిందించకు, దూషించకు. వారిని ప్రేమతో ఆదరించు. నీ మాటలు, క్రియలు వారిని గాయపరిచేవిగా కాక ప్రభు ప్రేమను చూపించేదిగా ఉండాలి. వారిలో నూతనమైన ఆశను, విశ్వాసమును నింపేదిగా ఉండాలి. కనుక ప్రియ స్నేహితుడా, నీ ఆత్మీయ జీవితంలో ఇతరుల వలన నీకెన్ని ఆటంకములు వచ్చినా నీ ప్రవర్తన ద్వారా ఇతరులకు అభ్యంతరంగా ఉండకు. క్రీస్తు ప్రభువులో నీ విశ్వాసాన్ని స్థిరపరచుకుని ఇతరులకు నీ జీవితం ద్వారా దేవుని ప్రేమను ప్రతిబింబించేందుకు ముందుకు సాగుము. దేవుడు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు నీ శ్రేష్టమైన వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనములు. ప్రభువా, ఈ లోకంలో విశ్వాసిగా మేము జీవిస్తున్నప్పుడు అనేక అభ్యంతరాలు రావడం సహజమే. కానీ ఇతరుల ఆటంకముల వలన మేము మా విశ్వాసంలో చెదిరిపోకుండా క్రీస్తునందు బలముగా నిలబడుటకు మాకు సహాయం చేయండి. అలాగే మా మాటల ద్వారా, ప్రవర్తన వలన ఇతరుల విశ్వాసాన్ని గాయపరచకుండా వారిని నీ దగ్గరికి నడిపించుటకు మాకు జ్ఞానము దయచేయము. తండ్రి, యేసయ్యలా ప్రేమతో, సహనముతో, క్షమతో జీవించడానికి ఆత్మీయంగా మాకు సహాయం చేయండి.
విశ్వాసంలో బలహీనమైన వారిని ధైర్యపరచండి. మీ ప్రేమతో వారి జీవితాలలో నూతనమైన కార్యములు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.